ఏది నువ్వేం తెప్పించుకుంటావు వానితో? ఏం తెప్పించుకోలేవు.
ఫస్ట్ నీతో ఇప్పించుకున్నట్లే, ఫస్ట్ నా లెక్క నువ్వు ఈరా.
మామా, నీ లెక్క ఎక్కడా బాదు. 10,000 కొట్టు ఇప్పుడు. ఒకటో తారీఖేనా, నువ్వు ఉండవు సాక్ష్యము. తీసుకో 30.
Acho chango eh.
నా ఊరికే ఏదో మడసనంగా ఇప్పించుకున్నా, ఏంది బండి పీక్కుంటా అది ఇది మాట్లాడుకుంటూ ఊరికే బాగుండదన్నా ఇదంతాను.
మరి వాడేమి ఇస్తాడా అప్పయ్య?
ఇస్తానంటున్నాడు కదా పదంటి.
కానీ నువ్వు కూడా వానికల్లే మాట్లాడతావే, ఏంది అప్పయ్య నువ్వు?
ఆయన నాకల్లా మాట్లాడలేడా? పద్ధతిగా చెప్తాను, నీకు లెక్క వచ్చేది ఆయన తెలివిగా చెప్తా అంటే నీకు అర్థం కాలే. బండి తీసుకుంటా అంటే బండి లెక్కకి ఇట్లా కాపురాలకి, మేము కాపురాలంటే చేయలేము. ఇట్లా బండ్లన్నీ ఎత్తుకొని పోతే అబ్బా
అంటే మా లెక్కలు కాదారా?
లెక్కలేనయ్యా. ఏం ఎగరగొడతానమ్మా?
పారే పోయి ఫస్ట్ రోసం ఉండేవానివి
ఏ నీకు బుద్ధి పుట్టినప్పుడు పారేసేకేం తేమని లెక్క పారేస్తా నీకే.
కాదరా, నువ్వు రయ్యాల్సింది నాకు.
ఊనయ్యా నేనే మరి 10 మాయా 30 ఇస్తా కలిపి.
ఏందబ్బా ఇది, నేను బాకీ ఉన్నట్లు ఏందరా 10 10 అనుకుంటా? నా లెక్కీరా స్వామి, ఏంది నన్ను 10 అడుగుతాను మళ్ళా?
నువ్వు 10 ఇయ్యద్దు, వాంతో నీకు 40 ఇప్పిస్తా. నీ కథ ఏందో చెప్పు, ఎంత ఇస్తావు?
ఎట్లన్నా చేసేది ఇంతను?
ఎత్తేముంది మామ, ఏం న్యాయం చేస్తున్నావు మీడా? ఉన్నగాని 10 ఇద్దా నా మాట ఇప్పుడు ఇస్తావా? కాదు అయ్యా, నన్ను ఈ ప్రకారంగా లెక్క అడుగుతాండవే, ఇక్కడ పెనపేదను పెట్టి నాకు మర్యాద చేస్తాండవే. వాడిని ఒకనాడైనా అడిగినావేమయ్యా? ఏమన్నా న్యాయం ఏమయ్యా ఇది?
ఏంటికి అడిగింటేదిరా నీకేళ్ళరా వాంతోను, నీది చూసుకో.
ఏమయ్యా ఏ వాంతంటే ఏమి? నాది నేను చూసుకుంటానయ్యా, నీకు న్యాయంగా మాట్లాడుతా అంటే నీకు అర్థం. అదే వాడంటే ఇంతసేపు ఉన్నా నీ దగ్గర నలగొట్టి ఇరిచేసు.
కాదన్న వీళ్ళకి అంటే వాడిని ముందరికేస్తాడే, నేను ఏం చేసేది?
కానీ నాది 20 ఏమమ్మా, 100 40. నీకేమన్నా పద్ధతి? 40 కూడా నాకు వద్దు మామ, ఇంకా 10 30 చేయి చాలు. నీకేలా
కాదురా ఎట్లా ఏంది ఏందో ఇది నాకు అర్థమే కాదు ఈయన కథ. వాని లెక్క వాడిని నేను ఇప్పించుకుంటాను, నువ్వీరా?
నేను ఇస్తామమ్మా, నేనంటే కదా ఏనా నువ్వు ఉండవు ఇస్తా అంటాను కదా. నీకేమి ఇంక 10 ఏమమ్మా చాలు, ఏడోతో 10 అడ్జస్ట్ చేసేసి నీకు 30 కొట్టేస్తా నీకు.
లే తెగేది మాట్లాడరా ఇదంతా వద్దు, ఊరికే కొట్లాడుకుంటారు మళ్ళా.
లేదు నా నేను తెగేది చెప్తాను అయిపోయి. ఇంకా 10 ఇస్తే 30 రౌండ్ ఫిగర్ ఇచ్చేద్దాం మనము.
ఆ పదంటి కొల్లబెట్టినా కూడా 30 ఇచ్చేస్తాడంట.
హే అందరూ ఇట్లా తయారైనారా మీరు?
ఇప్పుడు నువ్వు కూడా చెప్పునా, ఒక్కొక్కరికి న్యాయమా? నేను ఏమంటానంటే ఈ అప్పని ఫస్ట్ అంతా లెక్క కట్టించుకోమన్నా. కట్టిన గంటకే నేను కట్టేకపోతే అడుగునా?
నీకు కూడా ఇది పద్ధతి కాదు. నువ్వు మరి ఫస్ట్ వంత ఇప్పించుకో, ఇస్తా అంటున్నాడు కదా,
ఏమ్మా ఏమన్నా మంచి అమ్మమ్మ నువ్వు ఇంత నీకు
డబ్బులు ఇస్తా అంటున్నాడు కదా, వంత ఇప్పించుకో ఇస్తా అంటున్నాడు కదా,
కాదురా వాడు ఎవడు, వానితో ఈయనకి ఏం సంబంధం రా? వాని లెక్క ఇస్తాడో పోతాడో వాని దీనికి ఎలా? ఫస్ట్ ఈయన లెక్క ఈయన ఇమ్మను.
నన్ను కూడా అట్లే అనుకుంటే ఏమమ్మా ఇస్తాడో పోతాడో అని. ఏమన్నా న్యాయమా నీకు ఇది?
కాదు ఏంది మాట్లాడుతాంటారా మీరు?
దో మామ, ఒక్కొక్కరు నువ్వు రకంగా చూడకూడదు మామ. అందరినీ న్యాయంగా అందరినీ ఒకటే రకంగా చూడు నువ్వు. ఏనా
అంతే కదన్నా. ఇది కూడా నీకు న్యాయం కాదు కదన్నా.
ఏరా ఏం తమాషా చేస్తాడవా?
చూడు మామా,
వానికి నీకేం సంబంధం బాయ్? ఫస్ట్ లెక్క పారే బాయ్.
నీకేం చెప్తాండా, నీ లెక్క ఈయనన్లే ఏనా, నువ్వు ఉండవు వింటానన్నా.
ఏ అన్నయ్య ఏం చెప్తా తర్వాతకి 10 అంటాడు ఆ పిల్లోడు, తర్వాతకి అన్నయ్యకి చెప్తావు.
ఊను మామా, ఆ పిల్లోడు ఏం న్యాయం చేస్తాడు ఆయన.
ఏ నీకు ఇవన్నీ వద్దురా, వానికి నీకు ఏం సంబంధం ఫస్ట్ నాకు పారే.
వాంది మేడాపురమే, నాది మేడాపురమేనయ్యా, అదే సంబంధము. ఏమి ఏం తెల్లేమయ్యా నీకు? వాడు మనమంతా తిరిగింది లేదేమయ్యా కలిసి.
కాదు వాంతో నీకేయాలరా?
వానికి 40 అయ్యా, నాది 20 అను. 40 ఇడిచిపెట్టి 20 అను పట్టుకుంటావు చూసుకో. ఏమన్నా పద్ధతే మామ నీకు ఇది? కాదమ్మా, మొన్న ఏమంటే నువ్వు నేను పనికి బాగాలేదని చెప్పి నువ్వేమంటే చెప్పు.
ఏమంటే పక్కింటోని చూసి నేర్చుకోరా అంటే.
పక్కింటిని చూసి నేర్చుకోమన్నావు. నేను మొన్న వాడిని అడిగితే ఏమరా లెక్కి లేదు నువ్వు వాయిపటి అంటే నేను రాయడాను అన్నాడు. వాడిని చూసే నేర్చుకున్నా నేను కూడా. నేను ఏమన్నా చేసుకోపో, ఏది నీ పంచాయతీ అంతా
కాదురా, పని చేసుకునేదానికి లెక్కకి ఏం సంబంధం రా?
నువ్వు చెప్పిండేది కదా మామ నేను చేసిండేది.
తిరుగుతా అంటే పని చేయి, వాడిని చూసి నేర్చుకోరా అంటారు ఓ మాట.
ఊను మామ, వాడిని చూసే నేర్చుకున్నా. వాడు కూడా మొన్న అడిగితే నేను ఏరా మామకి 20,000 ఇలేదా అంటే, 40,000 ఇలేదారా మామకి అంటే, నేనేడో ఈయన రా అంతేనంగా అని. సర్లేరా నేను నిన్ను చూసి నేర్చుకోవాలరా అనుకుంటే వాడిని చూసే చెప్తాడానయ్యా. ఈయన ఏమన్నా చేసుకోపో, ఏనా అంతే కదా న్యాయము.
అంతేలే.
కాదు ఇంత పెద్ద నా గురించి చెప్పినప్పుడు నేను నిన్ను చూసి నేర్చుకోకపోతే ఎట్లా మామ? నువ్వు చెప్పిన మాట అంతా గౌరవించాలి మామ నేను.
నేను పని విషయం రా చెప్పిండేది.
అదే మరి మేము చెప్తాండి.
కాదు ఏందప్ప ఇటు చెప్పేది, నువ్వన్నా చెప్పప్పయ్యా.
ఈ నన్నోనికి ఏందన్నా చెప్పేది నేను? నువ్వే ఇప్పించుకోవాలి ఎట్లో అట్లా, నయానో భయానో ఏదో ఒకటి చెప్పి ఇప్పించుకోవాలా. ఇంకేం వాడిని కొట్టేకైతుందే?
కొట్టేది గిట్టేది చేస్తానా షోగోలు అట్లా అగ్గేగరు ఇతనికి. ఏనా
ఏరా ఏం నాకు మనుషులు లేరు అనుకుంటున్నావా?
మనుషులుంటే మనుషులు వచ్చేలా నీ కథ అంతా ముగిస్తా చెప్తాడా చూడు
ఏందో ఓన్లీ లెక్కిచ్చి పాపానికి కదా.
మామ. ఇప్పుడు కూడా చెప్తాడా ఏనా నువ్వు చెప్తాడా? నువ్వు 10 1వ తారీఖు ముక్కలు తీసుకో
కాదురా, కాదు తమ్ముడు, ఒకటి చెప్పేది నువ్వు. వీడిని వాడిని చూసి నేర్చుకో అంటే ఎవరన్నా పని చేసేది చూసి నేర్చుకో అంటారు. లెక్క ఎరగొట్టేది నేర్చుకున్నావు నువ్వు?
మామా. వాడిని చూసి అన్నీ నేర్చుకున్నా నేను. వాడు మనలో ఒకడే కదా మామా.
భయా సరే ఇంక చెప్పు, ఎప్పుడు ఇస్తావు అక్కడ ఊరికి? ఏంది ఇది పంచాయతీ?
దోనా మామా, నువ్వు ఈ వద్దు దిన్నం నీతో అనిపించుకునేది నాకు వద్దు. ఏందన్నా పని చూడు, నాకు అన్నం పెట్టు, పని ఏ పని అని చేస్తా, నీ లెక్క తీరిపోయే వరకు చేస్తా. ఏనా ఇంతకంటే ఎవడు చెప్పడు అన్న, నాతో అయితే లెక్క లేదు ఇప్పుడు.
నా ఇంతకంటే మంచి ఆప్షన్ నీకు దొరకదు నా. ఇంకేం పని చేస్తా అంటున్నాడు, అన్నం పెట్టి వచ్చే డబ్బులు జమ వేసుకో నీ అప్పులేకే.
ఇంతకీ ఏం పని చేస్తావు నువ్వు?
మామా నువ్వు గొర్రెలుదే నేను కాస్తా, నీకేమి, నీకు లెక్క వస్తుంది, నా అప్పు తీరిపోతుంది, నీ పని అంతా కుదిరిస్తాడికి.
ఇంకేమన్నా గొర్రెలంటే తీసుకురా కాస్తానంటున్నాడు కదా, ఇంకంతకంటే పని ఇంకా నీకు.
గొర్రెల వీడా? ఇంతకుముందు వేరే వాళ్ళతో పని చేస్తాను వీడు, జీతం ఉండే వేరే వాళ్ళతో గొర్రెల్లోనే. ఓ సంవత్సరం 50 గొర్రెలు తీసిచ్చిండ్రు వాళ్ళు కాయమని ఈయనకి. సంవత్సరం అయినా కూడా 50 ఉన్నాయి.
ఈయనంటాయి కదన్నా, అవి ఎక్కడ పోయింటాయి? ఏరా భయ
అడుగు పక్కనే ఉన్నాడు కదా.
ఏం తమ్ముడు ఏమైనాయి?
ఏ నాకేం తెలుసునా, గ్యాస్ చూసి చచ్చిపోయినా చాలా. మళ్ళా నాకేం బట్టి ఏమైనా అయింది, నా పని నేను చేసిన.
చచ్చిపోయినాయి యాడ తెలుసునా? మటన్ షాపులో. వీడు ట్రిప్పులు ట్రిప్పులు ఎత్తుతాండే అమ్మేకే కొచ్చేరు సంతకీడు. బుధవారం అయితానే, బుధవారం వస్తే చాలు ఈడు నాకు బాగలేదనేది, అది నత్తంది ఇది నత్తందని సెలవు పెట్టేది ఈడు. ఏంటికి తెలిసిన ఒకటి పక్కనోనికి పెట్టి ఎత్తిచ్చింటాడు. కొచ్చేరు సంతలో కలుపుతారు ఇల్లు. సిగ్గు కాదరా నయ్యేకి.
నేను ఏ ఊరుకోండి మామా,
మళ్ళీ నన్ను తెమ్మంటాడు. నేను సంతలో ఎత్తుకులాడాలి ఇన్ని పోయి.
ఏం మాటలు మామ అంతా నువ్వు అంతాను
గొర్రెలు కాస్తాడంట గొర్రెలు. ఇన్ని కాయాల నేను కొచ్చేరు సంతకు పోయి బుధవారం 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 వచ్చిందంటే చాలు నాకు అది నత్తందన్నా జ్వరం వస్తుందన్నా.
అంటే బాగాలేనప్పుడు ఇంకేం చెప్తారనా ఎంత ఏమి?
ఈడు ఇంకో జతగాన్ని చూసినా వానికి ఎత్తిచ్చేది ఒక గొర్రె ఫస్ట్కే మంగళవారం నైట్.
ఆ, ఆ,
బుధవారం నువ్వు ఎత్త వరకు కొచ్చేరుకు అనేది, వీడు బాగలేదనేది బుధవారం కొచ్చేరు చేరుకునేది, ఆడ కలిసేది ఎత్తేది.
ఆ.
ఇయ్యప్ప నా పక్క నుండి ఇయ్యప్ప ఎత్తుతాను నిన్ను. అంత విచిత్రంగా మాట్లాడుతూ మామ.
50 కాక ఇంకెన్ని ఉంటాయి? సంతోషపడచ్చు, 50 ఉన్నాయి, 20 చేరుకో.
గ్యాలు జోకినాయా
కొచ్చేరు కలిసి సోకింది గ్యాలి, గ్యాలి సోకిందిరా నీ ఏడికి నాకు సోకుతాంది గ్యాలి.
ఏది మామ నువ్వు అంతాను?
ఏయ్ గొర్రెలు కాదండి గొర్రెలు.
మామ ఇప్పుడు వద్దు మామ, అవన్నీ ఏం జరిగినాయో నా జీవితంతో నీకు పనిలే.
గొర్రెలు కాస్తాడంట ఈయన కాయాలి నేను మళ్ళా ఏడున్నాడని. వానివన్న 50 ఉన్నాయి, 5 కూడా ఉన్నాడు నావిగినైతే ఈడు. ఏయ్ సిగ్గు కాదారా నీకు?
ఏమి లేవయ్యా, ఎట్లనా ఎట్లా వెళ్తాం మన అప్పు తీర్చేది మనము.
నువ్వే చెప్పన్నా, గొర్రెలు తెత్తే ఉన్నిస్తాడు ఇన్ని చేసినాడు.
ఎవరు అయ్యా పెనపెద్ద ఉన్నాడు కదా, నీకేం ఆయన ముందర తెచ్చి ఎంచి నాకు
ఉన్నాడు చెప్పుతాడు, ఏమో అన్నారో చెప్తే వాడు అట్లా చేస్తాడు మనకేం బట్టి అంటాడు పెద్ద పెద్ద.
ఏటుగట్ట లేవయ్యా అట్లా?
కాదునా, కొచ్చేరు సంతలోనే అమ్మినాడని నీకెట్లా తెలిసిందినా?
ఎట్లా తెలిసిందంటే వీడు జీతం ఉండి చూడాడా, వానికే వడ్డీకి ఇచ్చినాడు ఈ లెక్క.
ఆ?
వానికి అనుమానం వచ్చింది బుధవారం బుధవారం ఏంటికి పోతాడని.
ఉమ్,
ఓ రోజు డౌట్ వచ్చి వాడు చెక్ చేసినాడు వెనకంటి పోయి, వీడు ఆటికి పోతాడని.
ఉమ్.
కొచ్చెరు సంతకు చేరుకున్నాడు వీడు. వెనకంటి పోయి చూసినాడు అయిపోంత వ్యవహారం, బాగా నేసుకొచ్చేది అన్నీ అమ్మేది. సిగ్గుకాదారా మళ్ళా 10 అంటాడు నన్ను.
అతని కథ వేరు, నీ కథ వేరు మామ. నువ్వు మామకేమి ఇట్లా చేస్తామా?
ఏమి వానివైతే 50 ఉన్నాయి, నావైతే 5 కదా, 5 కూడా ఉంటాయి ఉండవు.
నీకు మామ నీకు లాభం తెస్తా, నా మాటిను నేను చేస్తా.
నా
అతను వేరు మామ, అతను సతాయిస్తాడు. నువ్వు అట్లా నువ్వు మంచోనువయ్యా, నీకేంటికి చేస్తా?
కాదన్నా, ఈ పిల్లోనికి తెలిసి బయటికి నూకినాడు కదా, ఈ పిల్లోడు ఇచ్చిండే లెక్క ఇచ్చినాడా అతను?
వీనికే లెక్క అతనికి అర్థమైంది, చూసినాడు అంత కొచ్చేరు సంతలో వీడు అమ్మిండేది లెక్క దానికి దీనికి సరిపోయిందని చెప్పి ఎగిసి తన్నాడు. వచ్చి నా తావు పన్నాడు వీడు. మళ్ళీ నేను తీసేయాలంటే 50 నన్ను జీతం పెడతాడు ఏరో మళ్ళీ వీడు.
చూడు మామ, అతనిది వేరు నీది వేరు మామ. నా మాట విను.
హై
30 పట్టకరా సార్లే.
చూడప్పయ్యా ఏమన్నా మాట్లాడతాడు వీడు.
నా మాట
సిగ్గుగా పానం పోతుందిరా నాకు 30 పడకాలంటే.
చూడు మామ, నాతో ఉంటే ఎంత బాగా నవ్వుతాడు.
ఏయ్, ఏడసలేక నవ్వుతాడారా?
వద్దులే, 30 వద్దు, ఏమొద్దు మామ, నా లాస్ట్ ఆ 10 ఇచ్చేయి, 30 ఇస్తా. నా మాట విను. ఇంకా ఇవన్నీ యాల ఎంతసేపు చేసిన పంచాయతీ పంచాయతీ.
నా నువ్వన్నా ఈయన 10 ఉంటే ఈయనకి.
దో, మీ తా ఉంటే నాకేసేటట్లున్నారు 10కి, నేను పోయేస్తాను.
కాదు, అదేందో పంచాయతీ తెంచుదురానా?
అవి వద్దు వద్దన్ను, 10కి వేసేటట్లున్నారు మీరు, పోయేస్తా.
ఏయ్, ఎట్లరా నా లెక్క?
ఎట్లా నా 10 ఎట్లా మరి చెప్పు.
కాదురా, న్యాయమా? నువ్వు ఈరా ఫస్ట్.
సరే మామ ఇత్తా, వాంతో 40 కట్టి నేను నీకు 20 కట్టేస్తా, ఇంక ఇటుకు అయిపోతుంది పో పంచాయతీ, నీది ఏంది వద్దు ఇంకా నాకు.
లే దా, జీవితంలో నేను లెక్క అడిగితేనే ఏమిడతాను అన్నారు. లే పో, పోవోయ్ పో.
ఇడిచిపెట్టినట్టేనా?
ఏ పోవోయ్, నీ లెక్క వద్దు, నీ పంచాయతీ వద్దు. ఇచ్చే నా కొడుకుని అడుగుతారు, ఈ నా కొడుకుని ఏంది అడుగుతారా?
ఇంక అయిపోయింది అయితే ఇటుకి.
ఏ పోవోయ్ పో, నీ లెక్కే వద్దు పో.
Thanks అమ్మా. బాకీ లేదు చూడు నీకు నాకు. ఇదే లాస్ట్, ఎప్పుడన్నా అడిగినావు అనుకో లెక్కని, ఈ మెల్లట్టి ఎరగొడతా అట్లా అవతలకి. ఇంక అయిపోయింది, నువ్వు వద్దన్నావు, నీకు నాకు మాటలు లేవు, ఇంక కట్టే ఫైల్ పా. 20 గిరవై అని ఏడన్నా మనుషుల్లో మాట్లాడితే అనుకో, చౌకల్లో పొగొస్తుంది మళ్ళీ నీటము.
ఊరికే నాతో పెట్టుకోలేక ఈ నా కొడుకుకి ఇచ్చినట్లు వడ్డీకి. ఏయ్
అయ్యానులే కానీ నాది 20 చూడు, వాంది 40 చూసుకో ఫస్ట్.
ఎవరికే కానీ లెక్క ఇవ్వకూడదు.
నాది 20, వాంది 40 చూసుకో.
ఏయ్ వాంత నీకేళ పోయ్, ఊరికే కానీ ఇవ్వకూడదు అంటాడు. ఇది ఊరికే లెక్కుంటే బ్యాంకులోకి వేసుకోవాలి కానీ ఇట్లా నా కొడుకులకి అంత ఇవ్వకూడదు.
వేసుకో వేసుకో, మావి బ్యాంకులే పో, మా దగ్గర ఉన్నాయి. బాగా ఊర్లో వడ్డీలు తినేప్పుడు లేదేమో ఇప్పుడు మాట్లాడుతాడు అవన్నీ.
ఏ నువ్వు ఇచ్చినావా వడ్డీను?
నాది కాదు, ఏం ఊర్లో వాళ్ళు తినలేదు నువ్వు, తిని తిని చూడు ఎంతలా అయినావు, అందుకే ఇప్పుడు ఎగసాట్లు పడు. అన్నీ నరికేక నరికేక పోతాంటివే అందరినీ.
ఏ పోరా మర్యాద ఇటు నుంచి.
నీ మర్యాద నాతో నీకేం పని అయ్యా, మాటలు లేవు నీకు నాకు, నీకు నాకు బాకీ లేదు, వెళ్ళిపో ఫస్ట్.
ఏ ఇట్లా నా కొడుకులు ఎంతమంది ఉంటారో దేశం మీద.
అందరూ ఉంటారు నీ ఎట్లా వాళ్ళు.
నా కొడుకులంతా లెక్కుంటే ఊరికే ఆడని మనసాన్ని పెట్టుకోవాలి కానీ ఈ వడ్డీల కంటే వాళ్ళకంటే ఇవ్వకూడదు. ఇట్లే ఇట్లే ఎగరగొట్టేది.
No, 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 no. <laughs>